జున్ను పాలతో బూరెలు చేద్దామా? నేనైతే పూర్ణాలని కూడా అంటాను. నేను ఎలా చేశాను ఒకసారి చూసేద్దురు కానీ రండి. హాఫ్ లీటరు జున్ను పాలు తీసుకున్నాం. కొబ్బరి నలుపు రాకుండా ఇలా కోరుకోండి. ఇందులోకి జున్ను పాలు తీసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఒక పొంగు వచ్చేటప్పటికి జున్ను పాలు విరిగిపోతాయి. చూడండి, నీళ్లు పాలు విడివిడిగా అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఈ జున్ను పాలని వడగట్టేసుకుందాం. హాఫ్ లీటర్ జున్ను పాలకి పావు లీటరు పాలు, ముప్పావు గ్లాసు పంచదార బెల్లము రెండు కలిపి పాలల్లో కలిపేసేయండి. ఒక కొబ్బరికాయ నలుపు రాకుండా కోరుకోండి. చూడండి, ఇలా తెల్లగానే ఉండాలి. వేసేయండి. నిదానంగా తిప్పుదాం. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడే ఈ జున్నును వేసేయండి. వేసి ఇలా దగ్గరికి అయ్యే వరకు తిప్పుదాం. కింద అడుగంటకుండా తిప్పాలి. దగ్గరికి వచ్చేసింది. జున్నుని ప్లేట్లోకి తీసేసుకోండి. యాలుక్కాయలు కూడా వేసేయండి. ఇప్పుడు గట్టిగా పిసికి ఉండలు చేద్దాం. ఇలా ఉండల్లాగా చేసుకుందాం. కొంచెం ఉప్పు, బియ్యపిండి, కొంచెం మైదా పిండి వేసుకొని కలపండి పలచగా. ఇలా జారుగా కలపండి. ఇలా ఉండ తీసుకొని ఒక్కసారి ముంచి వేసేయండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒకటి ఏగిన తర్వాత కొంచెం ఏగాల, అలా రెండోది వేసుకోవాలి. బెల్లంతో కూడా చేసుకోవచ్చు, కాకపోతే బెల్లం సగం పంచదార సగం వేస్తే టేస్ట్ బాగుంటుందని నేను అలా వేసాను. ఇలా వేసేయండి. లో ఫ్లేమ్లోనే వేగనిద్దాం. ఇప్పుడు హై మీద పెట్టాను. నిదానంగా తిప్పుదాం ఒక్కొక్కటి. వేగినాయి కదా, తీసేద్దామా? అద్భుతంగా ఉంటుందమ్మా, ఒకసారి మీరు టేస్ట్ చూడాలి. ఒక జున్ను బూరిని కట్ చేసి చూద్దాం. లోపల జున్ను పాలు దొరికినప్పుడు ఇలా బూరెలను ఒకసారి ట్రై చేయండి.